ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి, ఈ అమావాస్య వెళ్ళేలోపు నా చేతిలో ఉన్న ఈ ముడుపుని తాకు, నీకు రాబోయే శుభవార్త అనేది నీకు వెంటనే అందిస్తాను. అది విన్న మరుక్షణమే నువ్వు ఆనందంతో గంతులేస్తావు బిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనకేం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా? ఈరోజు నువ్వు నా చేతిలో ఉన్న ఈ ముడుపును తాకావు. ఈ ముడుపును తాకిన వెంటనే నీ మనసులో ఉన్న కోరికను నాతో విన్నవించుకో బిడ్డ. ఈరోజు నా మందిరంలో కానీ లేదంటే దేవుడి గదిలో ఉన్న నా ప్రతిమ నందు కానీ కూర్చొని మనసారా నీ మనసులో ఉన్న కోరికను నాతో విన్నవించుకో. తప్పకుండా నీ మనసులో ఉన్న దుఃఖాలన్నింటికీ కూడా స్వస్తి పలుకుతాను. ఇప్పటి వరకు నువ్వు ఎదుర్కొంటున్న సమస్యలన్నింటికీ కూడా పరిష్కారాన్ని చూపిస్తాను బిడ్డ. నువ్వు ఎంచుకున్నటువంటి గమ్యం చాలా గొప్పది. నువ్వు ఎంచుకున్న గమ్యంలో సమస్యలు, పోరాటాలు చాలానే నీకు ఎదురవుతాయి తల్లి. నీ ప్రయత్నం మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు ఆపవద్దు. అలా నీ ప్రయత్నాన్ని నువ్వు కొనసాగిస్తూ ఉంటేనే నువ్వు చేసే పనిలో నీకు విజయం తప్పకుండా దొరుకుతుంది. నీతో పాటు నీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా మంచి విజయాన్ని పొంది మంచిగా ఉండాలి, సంతోషంగా ఉండాలి అని కోరుకునేటువంటి మంచి మనస్తత్వం నీది. ఎప్పుడైనా సరే నీ దగ్గర ఏమన్నా ఉంది అంటే దాంట్లో సగభాగంలో ఇతరులకు సాయం చేయాలని చూస్తూ ఉంటావు. దానివల్లనే తల్లి నీకు రెట్టింపు ఫలితం లభించబోతుంది. ప్రతిరోజు కూడా నా దగ్గర ఎన్నో రకాలుగా మొరపెట్టుకుంటూ ఉంటావు. అలాగే బాబా, నాతో పాటు నా చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా సంతోషంగా ఉండాలి అని చెప్పి బాబాను కోరుకుంటూ ఉంటావు. నీ చుట్టూ ఉన్న వాళ్ళకి ఏదో ఒక సహాయం, వాళ్ళకి కావలసిన సహాయం, నువ్వు చేయగలిగిన సహాయం అనేది వాళ్ళకి అందిస్తూ ఉంటావు. భగవంతుడికి కావలసిన పూజలు కూడా చేస్తూ ఉంటావు. అందుకే భగవంతుడు నీకు కావలసిన ధనధాన్యాలను ఎప్పుడూ నిండుగా ఉంచుతాడు. ఎవరొచ్చినా కూడా కడుపు నిండా తృప్తిగా భోజనం పెట్టి పంపిస్తావు. దానివల్లనే నీకు గొప్ప అదృష్టం లభించేటువంటి మంచి అవకాశం రాబోతుంది. గురువారం లోపు నా ఆలయ దర్శనాన్ని తప్పకుండా వచ్చి నన్ను దర్శించుకో. నా దర్శనానికి వచ్చిన తర్వాత నీ చేతిలో ఉన్నది నువ్వు ఏదైనా సాయం చేయాలి అనిపిస్తే అక్కడ లేని వారికి ఒక పూట భోజనం కానీ ధన సహాయం కానీ నీకు మనసుకి అనిపించింది సాయం చేసిపో.
అది ఏదైనా కానీ నీకు ఉన్నంతలో, నీ చేతుల్లో ఉన్నంతలో ఒకరికి కానీ ఇద్దరికి కానీ ఎంతమందికైనా సరే సంతృప్తిగా సహాయం చేసిరా. జీవితంలో ఏ లక్ష్యము లేని వారికి ఏ దీపము కూడా దారి చూపదు. అడ్డంకులు వచ్చినా సరే లక్ష్యం ఉన్న వారికి దారి అనేది ఆ దీపమే చూపిస్తుంది, ఆ లక్ష్యమే సహాయపడుతుంది. కాబట్టి ఇప్పుడు నీ జీవితంలో జరిగేది కూడా అదే. ఎన్నో అడ్డంకులు వచ్చాయి, ఎన్నో అవమానాలు వచ్చాయి. వాటన్నింటినీ తట్టుకొని నిలబడి ధైర్యంగా ఉన్నావు. నీ ప్రయత్నమే నీకు దారి చూపిస్తుంది. గత కొంతకాలంగా నువ్వు ఏదైతే శుభవార్త వినాలి అనుకుంటున్నావో అది వినేలాగా కాకుండా నువ్వు అధైర్యపడుతూ నీ మనసు నిండా చెడు ఆలోచనలతో ఆలోచిస్తూ నువ్వు నిలకడగా లేకుండా ఉన్నావు. మనసారా నన్నే ధ్యానిస్తూ ఉంటావు, నన్నే తలుచుకుంటూ నా నామస్మరణ చేస్తూ ఉంటావు. కానీ ఎక్కడో నీ మనసులో అనుమానం, అపోహ, ఇది జరుగుతుందా లేదా అనే సందేహం నీ మనసు నిండా నిండిపోయి ఉంది. ముందు నువ్వు ప్రయత్నిస్తేనే కదా ఆ సమస్య తీరుతుందా లేదా అని తెలిసేది. నీ సమస్య పెద్దది అని నువ్వు అనుకుంటున్నావు, నీ సంకల్పం పెద్దది అని నేనంటున్నాను. కానీ నీ మనసు సున్నితం కదా, అందుకే కాస్త భయాందోళనకు గురవుతూ ఉన్నావు. ఏం భయం లేదు, నీకు అండగా కొండంత ధైర్యంగా నీ సాయిని నేను నీ వెనక నిలబడి ఉన్నాను బిడ్డ. కెరటాలే లేని సముద్రం కానీ సమస్యలే లేని జీవితాన్ని కానీ ఎక్కడైనా చూసావా? ఎక్కడా ఉండదు. జీవితం ఒక సమరం. జీవితం ఒక సమరం, దాన్ని నువ్వు తప్పకుండా జయించే తీరాలి. జీవితం ఒక ధ్యేయం, దానిని నువ్వు తప్పకుండా ప్రయత్నించే చూడాలి. జీవితంలో ఎలాంటి సమస్య ఎదురైనా కానీ కన్నీరు అనేది వస్తూ ఉంటుంది. కళ్ళలో కారే కన్నీటిని ఆపటం సాధ్యం కాదేమో కానీ ఎన్నో సమస్యలతో బాధపడుతున్నా కానీ పైకి మాత్రం నవ్వుతూ హాయిగా సంతోషంగా ఉన్నట్లు నటిస్తూ ఉంటారే, అది చాలా కష్టమైన పని. ఇప్పుడు నువ్వు చేస్తున్నది కూడా అదే. జీవితంలో ఎవ్వరికీ కూడా ఒక్క నిమిషంలో జీవితం మారదు. కానీ ఆ ఒక్క నిమిషంలో నువ్వు ఆలోచించి తీసుకునే నిర్ణయం నీ జీవితాన్నే మార్చేస్తుంది బిడ్డ. నువ్వు మాత్రం నీ మనసులో ఎన్నో ఆలోచనలు పెట్టుకొని ఆ ఆలోచనలతో బాధపడుతూ నీలో నువ్వే కొట్టుమిట్టాడుతున్నావు. ఆశపడ్డ ఆశైనా కుదురుపడనివ్వనటువంటి కోరికైనా సరే వాటితో సర్దుకొని మనం ప్రయాణం సాగించాలి. ఎందుకంటే నీలో ఏర్పడ్డ చిన్న చిన్న అనుభవాల్ని కూడా నువ్వు సంతోషంగా అనుభవించి జీవించలేకపోతున్నావు. ఎప్పుడూ కూడా మనిషికి ఆలోచనలు అనేటివి ఉండకూడదు. ఆ ఆలోచనలే మనిషిని ఇంకాస్త దిగజారేలా చేస్తాయి.
అలాగే జీవితాన్ని కూడా పూర్తిగా ఆస్వాదించలేకపోతున్నావు. నేను చెప్తున్నాను, బాబా కాస్త లేట్ అవ్వచ్చేమో కానీ వాళ్ళ భక్తులకు తమను పూజించే ప్రతి ఒక్కరికి తోడుగా అండగా ఉంటాడు. కానీ నేను మాత్రం మీ వెంటే ఉన్నాను అనేది నిజంగా సత్యం. ఏదైనా సరే కార్యం తలపెట్టేటప్పుడు నీ అంతరాత్మను ఒక్కసారి ప్రశ్నించుకో. నీకు సరైనటువంటి సమాధానం వెంటనే దొరుకుతుంది. ఎందుకంటే నీ అంతరాత్మలో ఉండేది నేనే కాబట్టి. కాబట్టి అనుభవమే గుణపాఠంగా ఉంటుంది. నా ఆశీర్వాదాలతో అద్భుతాలను ఆకర్షించావు కదా, తప్పకుండా నువ్వు అనుకున్నదే జరుగుతుంది. అన్నీ కూడా నీకు గొప్ప లాభదాయకంగా, నీకు మంచి పేరు తెచ్చే విధంగానే ఉండబోతున్నాయి. అన్ని విధాలుగా నా సహాయాన్ని నీకు అందిస్తాను. కాబట్టి నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీ బాబా నీకు తోడు ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.